హలో అండి, అందరికీ నమస్తే. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మేఘ సందేశం సీరియల్ రేపటి ఎపిసోడ్ ఏం జరుగుతుందో తెలుసుకుందామండి. కృష్ణప్రసాద్, ఎప్పుడు నీ వాదన నీదేనా? నేను చెప్పేది ఒక్కసారి కూడా వినవా? ఎప్పుడు నన్ను ద్వేషించడమే కాదు, నా వైపు నుండి కూడా ఒకసారి ఆలోచించాలి. మమ్మల్ని ప్రాణంగా ప్రేమించే మా నాన్న ఎందుకు మమ్మల్ని వదిలేసి వెళ్ళిపోయాడు? ఏ పరిస్థితిలో ఆవిడ్ని పెళ్లి చేసుకొని ఉంటాడు అని ఆలోచించాలి అని ఒక్కసారైనా నీకు అనిపించలేదా? నీకు అనిపించకపోయినా సరే ఇప్పటికైనా నేను నిజం చెప్పాలి అనుకుంటున్నాను. నేను నిజం చెప్తాను. ఏ పరిస్థితిలో మీరాను పెళ్లి చేసుకున్నానో ఇప్పటికైనా మీకు నిజం తెలియాలి. ఇంతవరకు నిజం దాచి నేను పడ్డ బాధ చాలు అని చెప్పేసి ఇక కృష్ణప్రసాద్ ఆ రోజు భోగి పండగ అపూర్వ గారు ఫోన్ చేసి ఫ్యాక్టరీకి రమ్మని చెప్తే అర్జెంటుగా వెళ్ళాను. అలా వెళ్ళాక అప్పుడే తెలిసింది నాకు ఫ్యాక్టరీ నష్టాల్లో ఉందని, కొన్ని వేల మంది కార్మికుల కుటుంబాలు రోడ్డున పడబోతున్నాయని, ఫ్యాక్టరీ మూతపడుతుంది అని చెప్పేసి. అలా జరగకుండా ఉండాలి అంటే నువ్వు ఒక పని చేయాలి kp అని చెప్పేసి అపూర్వ గారు నన్ను అడిగారు. కొన్ని వేల మంది కార్మికుల కుటుంబాలు రోడ్డున పడతాయేమో అన్న భయంతో కార్మికుల కుటుంబాలు రోడ్డున పడకుండా ఉండాలి అంటే మీరేం చెప్తే అది చేస్తాను మేడం అని చెప్పేసి అన్నాను. ఇక అప్పుడే అపూర్వ గారు ఫ్యాక్టరీకి ఇన్సూరెన్స్ ఉందని, ఇప్పుడు ఫ్యాక్టరీ తగలబడిపోతే ఆ ఇన్సూరెన్స్ డబ్బులతో కార్మికుల కుటుంబాలకి న్యాయం జరుగుతుందని చెప్పారు. ఇక ఆవిడ మాటలు గుడ్డిగా నమ్మి ఆ రోజు నేను ఫ్యాక్టరీకి నిప్పు అంటించాను. కానీ ఆ రోజు ఫ్యాక్టరీకి నిప్పు అంటించాకే నాకు తెలిసింది నిండు గర్భవతి అయిన శోభాచంద్ర గారు లోపలే ఉన్నారు అని. తర్వాత అపూర్వ అక్కడికి వచ్చి చెప్పిన తర్వాతే నాకు తెలిసింది నన్ను అన్నయ్య అంటూ ప్రేమగా పిలిచే శోభాచంద్ర గారు లోపలే ఉన్నారని, నా చేతులారా నేనే నా చెల్లెలికి చితి పెట్టానా అని చెప్పేసి. ఆవిడ నిండు గర్భవతి, ఆవిడతో పాటు ఆవిడ కడుపులోని బిడ్డ ప్రాణం కూడా తీశానని ఎంత పెద్ద పాపం చేశానో నాకు ఆ రోజే అర్థమైంది. ఇక అప్పుడే నేను వెళ్ళి పోలీస్ స్టేషన్లో జరిగింది చెప్తాను అని చెప్పేసి అలా వెళ్ళబోతూ ఉంటే ఇక అపూర్వ అయితే, ఆగు kp, నువ్వు ఈ పని చేశావు అని తెలిస్తే మా బావ నిన్ను చంపేస్తాడు, నీ నమ్ముకొని ఉన్న నీ భార్య బిడ్డల్ని కూడా చంపేస్తాడు. అలా ఏమీ జరగకుండా ఉండాలి అంటే నేను చెప్పినట్టు చెయ్యి అని చెప్పేసింది. ఇక అప్పుడే నాకు తెలిసింది మీరా నన్ను ప్రేమిస్తుంది అని చెప్పేసి. మీరా నిన్ను ప్రేమిస్తుంది, నిన్ను పెళ్లి చేసుకోవాలి అనుకుంటుంది. నువ్విప్పుడు మీరాని పెళ్లి చేసుకుంటే కన మా బావ తన చెల్లెలి ఐదోతనం కోసం నిన్ను ఏమీ చెయ్యడు. నిజం బయటపడ్డా కూడా నీ ప్రాణాలకు కానీ నీ భార్య బిడ్డల ప్రాణాలకు కానీ ఎలాంటి ప్రమాదం జరగదు అని చెప్పేసి అపూర్వ చెప్పడంతో నేను మీరా మెడలో తాళి కట్టాల్సి వచ్చింది. కానీ ఆ తర్వాతే నాకు తెలిసింది ఇదంతా ఆ అపూర్వ ప్లాన్ ప్రకారం చేయించిందని. శోభాచంద్ర గారి స్థానంలోకి తను రావాలి అనుకుని నన్ను అడ్డం పెట్టుకొని ఈ పని చేయించింది అని నాకు తర్వాతనే అర్థమైంది. కానీ అప్పటికే నేనేం చేయలేని పరిస్థితి, పరిస్థితులన్నీ నా చెయ్యి దాటిపోయాయి. ఇక అప్పుడే మీరు వచ్చినప్పుడు మీరెవరు నాకు తెలియదు అని చెప్పాల్సిన పరిస్థితి వచ్చింది.
కానీ ఇన్నేళ్ళుగా నేను చేసిన తప్పుకి ఆ మహాతల్లికి నేను అంత అన్యాయం చేసినందుకు నా మనసులో నేను ప్రతిరోజు పశ్చాత్తాపడుతూనే ఉన్నాను. ఏ లోకంలో ఉన్నా ఆవిడ నన్ను క్షమిస్తుంది అని అనుకుంటున్నాను అని చెప్పేసి అలా కృష్ణప్రసాద్ బాధపడుతూ ఉంటాడు. ఇక భూమి ఏమో తను ఆ ఫ్యాక్టరీ గోడ పక్కనే దొరికిన విషయము చెర్రీ చెప్పిన విషయాన్ని గుర్తు చేసుకుంటూ, అంటే నా తల్లి శోభాచంద్రే అనమాట, నేను శోభాచంద్ర గారి కూతురునేనా అని చెప్పేసి అలా కృష్ణప్రసాద్ దగ్గరికి వెళ్ళి, మీరేమీ బాధపడకండి అంకుల్, ఆ రోజు మీరు వేల మంది కుటుంబాలు బాగుండాలనే ఆ పని చేశారు, కానీ మీకు తెలిసి మా అమ్మని చంపలేదు కదా అని చెప్పేసి అలా భూమి చెప్పగానే ఇక అప్పుడే కృష్ణప్రసాద్ అయితే, ఎవరమ్మా నువ్వు, మీ అమ్మ శోభాచంద్ర గారిని మీ అమ్మ అంటున్నావేంటి అని చెప్పేసి అలా అడుగుతాడు. ఇక అప్పుడే భూమి అయితే, నేను నా వాళ్ళని వెతుక్కుంటూ రాజమండ్రి వచ్చాను అంకుల్, ఆ రోజే మిమ్మల్ని అక్కడ చూశాను శోభాచంద్ర గారి సమాధి దగ్గర. ఆ తర్వాత మీ అడ్రస్ కోసం ఎంతో వెతికాను, నిన్న కూడా మిమ్మల్ని కలవడానికని నేను పార్కు దగ్గరికి వచ్చాను, కానీ మిమ్మల్ని కలిసేలోపు కొంతమంది రౌడీలు నన్ను కిడ్నాప్ చేసి తీసుకువెళ్లారు. కానీ నన్ను కిడ్నాప్ చేయించింది ఆ అపూర్వే. ఎందుకు ఆ అపూర్వ నన్ను కిడ్నాప్ చేయించిందో నాకు ఇప్పుడు మీరు నిజం చెప్పాకే అర్థమైంది. అంటే ఇన్ని రోజులు నేను వెతుకుతున్న నా తల్లిదండ్రులు శోభాచంద్ర గారు శరత్చంద్ర గారే అన్నమాట అని చెప్పేసి అలా భూమి చెప్పగానే ఇంకా అప్పుడే కృష్ణప్రసాద్ అయితే, ఏంటమ్మా నువ్వు ఆ దేవత శోభాచంద్ర గారి కూతురువా, ఇన్నేళ్ళు ఏమైపోయావమ్మా, ఎక్కడున్నావు అని చెప్పేసి అలా కృష్ణప్రసాద్ అడుగుతూ ఉంటే ఇక అప్పుడే భూమి అయితే తను ఆ ఫ్యాక్టరీ గోడ పక్కన దొరికిన విషయాన్ని, తను పెంచిన తల్లిదండ్రులు నీ దగ్గర ఈ శాలువా ఈ గజ్జెలు ఉన్నాయి అని చెప్పేసి ఉన్న విషయాన్ని చెప్తుంది. అలా చెప్పగానే, అంటే నువ్వు ఆ శోభాచంద్ర గారి కూతురువే అన్నమాట, నువ్వు శోభాచంద్ర గారి కూతురువి అని తెలిసే ఆ అపూర్వ నిన్ను కిడ్నాప్ చేయించిందా, అసలు నిన్ను కూడా లేకుండా చేయాలి అనుకుందా, తను ఎంతటి రాక్షసో ఈరోజే నాకు అర్థమైంది అని చెప్పి అలా కృష్ణప్రసాద్ బాధపడుతూ ఉంటాడు. ఇక అప్పుడే శారద కూడా ఇక గగన్ ఏమంటాడో అని చెప్పేసి అలా భయం భయంగా కృష్ణప్రసాద్ దగ్గరికి వెళ్ళి తన చేయి పట్టుకొని, బాధపడకండి, ఆ రోజు మీరు ఇంతమంది కుటుంబాలు బాగుండాలి అని చేసిన తప్పు మా జీవితాల్ని చిన్నాభిన్నం చేసింది, అందుకనే మీ నుంచి మేము దూరంగా ఉన్నాం, కానీ మీరంటే మాకు ప్రేమ లేక కాదు అని చెప్పేసి అలా శారద చెప్తూ ఉంటుంది. తర్వాత ఏమో గగను ఇదంతా చూస్తూ అలా నిల్చొని, అంటే ఆ రోజు నేను కాపాడిన చిన్న పాప నా సిరిమువ్వ ఈ భూమియా అని చెప్పేసి అలా తనను కాపాడిన విషయాన్ని గుర్తు చేసుకుంటాడు. ఇక తర్వాత ఏమో kp మొహం చూసి, అంటే ఇన్ని రోజులు మా నాన్నని నేను తప్పుగా అర్థం చేసుకున్నానా, మా నాన్న మాకు దూరం అవ్వడానికి కారణం ఆ అపూర్వ, అంటే ఆ అపూర్వ తన స్వార్థానికి మా నాన్నని వాడుకొని మా జీవితాల్ని ఇలా చిన్నాభిన్నం చేసేసిందా, మా జీవితాల్లో సంతోషం లేకుండా చేసిందా, అంటే భూమి శోభాచంద్ర గారి కూతురు అని తెలిసి కూడా తనని కిడ్నాప్ చేయించి చంపించేయాలి అనుకుంది. తన దారికి ఎవరు అడ్డు రాకూడదు అనుకుంది. అంటే ఈ అపూర్వ ఎంతటి మోసగత్తో ఇప్పుడు అర్థమైపోయింది. నేను తనకి బుద్ధి చెప్తాను. మన జీవితాల్ని ఇలా చేసినందుకు తనకు జీవితాంతం శిక్ష పడేలా చేస్తాను. ఆ శరత్చంద్ర దగ్గర తన నిజ స్వరూపాన్ని నేను బయట పెడతాను నాన్న, మీరు బాధపడకండి. ఇన్ని రోజులు మిమ్మల్ని తప్పుగా అర్థం చేసుకున్నందుకు నన్ను క్షమించండి అని చెప్పేసి అలా గగను పశ్చాత్తాపడుతూ ఉంటాడు. తర్వాత ఏమో కృష్ణప్రసాద్, అమ్మ భూమి నువ్వు ఇన్ని రోజులు ఎక్కడున్నావు అని చెప్పేసి అలా అడుగుతూ ఉంటే, నేను ఆంటీ వాళ్ళ ఇంట్లోనే ఉంటున్నాను, వాళ్ళే నాకు ఆశ్రయం ఇచ్చారు అని చెప్పేసి చెప్తుంది. ఇక కృష్ణప్రసాద్ అయితే, పదమ్మ నిన్ను మీ ఇంటికి తీసుకెళ్తాను, నువ్వు ఇన్ని రోజులు పడిన కష్టాలు చాలు, ఇక నిన్ను నీ తండ్రికి పరిచయం చేసి నువ్వే శోభాచంద్ర గారి కూతురువి అని చెప్పేసి రుజువు చేస్తాను. ఇలా కష్టాలు పడాల్సిన అవసరం నీకు లేదమ్మా, నేను చేసిన తప్పుకి కొంచెమైనా ప్రాయశ్చిత్తం చేసుకుంటాను అని చెప్పేసి అలా భూమిని తీసుకొని అపూర్వ ఇంటికి వెళ్ళిపోతాడు. అలా ఇంటికి వెళ్ళగానే ఇక అప్పుడే కృష్ణప్రసాద్ అయితే శరత్చంద్ర శరత్చంద్ర అని గట్టిగా అరుస్తుంటే ఇక అప్పుడే అపూర్వ వచ్చి, ఏ kp ఏంటి ఇంట్లోంచి వెళ్ళిపోతున్నా అని చెప్పేసి లెటర్ రాసి పెట్టి వెళ్ళిపోయావు కదా, మళ్ళీ దీన్ని వెంట పెట్టుకొని వచ్చావేంటి అంటే, ఈ ఇంటికి రావాల్సిన వాళ్ళని తీసుకొచ్చానండి అని చెప్పేసి కృష్ణప్రసాద్ చెప్పగానే ఇక అపూర్వ అయితే షాక్ అయిపోతుంది. ఏంటి ఈ ఇంటికి రావాల్సిన వాళ్ళ, అసలు దీనికి ఇంటికి ఏంటి సంబంధం అని చెప్పేసి అనగానే, అది మీకు తెలుసండి, ఈ అమ్మాయి ఎవరో కాదు శోభాచంద్ర గారి కూతురు అని చెప్పేసి అలా కృష్ణప్రసాద్ చెప్పగానే ఇక అప్పుడే పైనుండి దిగివచ్చిన శరత్చంద్ర కూడా వింటూ ఉంటాడు. ఏంటి ఈ అమ్మాయి శోభాచంద్ర కూతురా అని చెప్పేసి ఆశ్చర్యంగా చూస్తూ ఉంటాడు భూమిని. గతంలో భూమి అడ్డుపడిన విషయాన్ని, ఆ అమ్మాయి రక్తం తనకి తాకగానే తను కోపమంతా తగ్గిపోయిన విషయాల్ని గుర్తు చేసుకుంటూ ఉంటాడు. ఇక అపూర్వ ఏమో, బావా వీడు అబద్ధం చెప్తున్నాడు, నమ్మకు బావా, ఇదంతా కొత్తగా ఆడుతున్న నాటకము, అసలు ఈ అమ్మాయి శోభాచంద్ర గారి కూతురు అని సాక్ష్యం ఏముంది, ఆ రోజు మంటల్లోనే అక్క కాలిపోయింది తన కడుపులో బిడ్డతో సహా, కానీ ఇప్పుడేమో నువ్వు ఈ అమ్మాయిని తీసుకొచ్చి శోభాచంద్ర గారి కూతురు అని చెప్తున్నావు, అది ఎలా నమ్మాలి అని చెప్పేసి అలా అపూర్వ చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడే కృష్ణప్రసాద్ అయితే, ఆ రోజు ఫ్యాక్టరీ తగలబడినప్పుడు శోభాచంద్ర గారు లోపల ఉండటం నిజమే, కానీ ఆవిడ దగ్గరికి మంటలు అంటుకోకముందే ఆవిడ డెలివరీ అయ్యారు. ఈ బిడ్డని ఒక టెడ్డీ బేర్లో పెట్టి బయటికి విసిరేశారు. అలా బయటికి విసిరేసినప్పుడే ఆ గోడ పక్కన కనపడిన ఈ బిడ్డని తీసుకొని కొంతమంది పెంచుకున్నారు. ఇప్పుడు తను తన వాళ్ళని వెతుక్కుంటూ నన్ను కలవడానికి వచ్చింది. అప్పుడే తెలిసింది తను శోభాచంద్ర గారి కూతురు అని చెప్పేసి. తన దగ్గర శోభాచంద్ర గారి గజ్జెలు, ఆ రోజు వేసుకున్న శాలువా ఉండటమే అవే సాక్ష్యాలు. అవి ఎక్కడున్నాయో మీకు ఇప్పుడు బాగా తెలుసు అనుకుంటా అపూర్వ గారు అని చెప్పేసి అలా kp చెప్తాడు. తర్వాత ఏమో శరత్చంద్ర, అంటే నువ్వు నా రక్త సంబంధం అన్నమాట. అందుకే ఆ రోజు నీ రక్తం తాకగానే నాలో ఉన్న కోపం, ఆవేశం ఎందుకు క్షణాల్లో మాయమైపోయాయో నాకు ఇప్పుడు అర్థమైపోయింది. నిన్ను చూసిన ప్రతిసారి నీకు నాకు ఏదో బంధం ఉన్నట్టు అని అనిపిస్తూ ఉండేది. నేను నిన్ను చూసినప్పుడల్లా శోభాచంద్ర దగ్గరికి వెళ్ళి అలా మాట్లాడుతూనే ఉండేవాడిని నీ గురించి. అంటే మనది రక్త సంబంధం, నువ్వే నా కూతురువి అని చెప్పేసి అలా శరత్చంద్ర భూమిని దగ్గరికి తీసుకుంటాడు. ఇక ఇదంతా చూసి అపూర్వ కంగారు పడిపోతూ ఉంటుంది. మరి అపూర్వని శరత్చంద్ర ఏం చేస్తాడు ఏంటి అనేది రాబోతున్న ఎపిసోడ్లో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. Thanks for watching.